నమస్తే, నేను జాకిర్ హుసేన్. మైక్రోసాఫ్ట్ అలానే ఎక్సో, సో ఈ రెండిటికి మధ్య సో పెద్ద వార్ జరుగుతుందనే చెప్పాలి ట్విట్టర్ వేదికగా. సో ఒకసారి దీని గురించి క్లుప్తంగా వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఈ రెండు తీసుకొచ్చిన వాటిల్లో సో ఏది త్వరగా ముందుకు వెళ్తుందంటే ఏం చెప్తారు సార్?
నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక అంటే మనం రోజువారీ చూసే వార్తల్లోనూ లేదంటే కొత్త కొత్త ఇన్వెన్షన్స్లో అబ్బురుపరిచే అంశాలు మనకు కనిపిస్తున్నాయి.
ఎస్
అసలు నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోయే రోజుల్లో మనిషిని అధిగమించేస్తుందా, మనిషిని తినేస్తుందా అనే భయం కూడా ఉంది చాలామందికి. ఎందుకంటే ఏ మైక్రోసాఫ్ట్ వాళ్ళైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంప్లాయీస్ డెవలప్ చేశారో అదే ఎంప్లాయీస్ ఈరోజు సగానికి సగం మంది లేపేశారు ఈ ఏఐ చేసే పని వల్ల.
ఎస్ అవును.
అంటే ఎవరైతే డెవలప్ చేశారో ఇద్దరిలో ఒకడే ఉన్నాడు, ఒకటిని తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే 1,00,000 మంది చేసే పని అది ఒకటి చేసేస్తుంది.
ఎస్
అంటే ఎంత ఒకప్పుడు కంప్యూటర్ అనేది ఒక 10 మంది పని ఒకటి చేస్తే అబ్బా 10 మంది పని ఒకటి చేసేస్తుందిరా భలే ఉందిరా అనుకున్నాను స్థాయి నుంచి
ఎస్ సార్, రీసెంట్గా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా టీసీఎస్లో 12,000 మందికి పైగా.
తీసారంటారు.
ఎస్
అంటే అది డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ లేండి, అది వేరే సబ్జెక్ట్.
అవును.
అంటే ఇది కూడా కొంత ప్రభావితం, కానీ వాళ్ళు పూర్తిగా అంతమంది తీసేయడానికి ఇదొక్కటే కారణం కాదు, చాలా రీజన్స్ ఉన్నాయి.
ఎస్, అంటే ఏఐ కూడా ఎఫెక్ట్ ఉంది దానివల్ల. ఏఐ
అంటే ఏ కూడా అదే అంటున్నాను. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్కి ఇన్ని లక్ష, ఒక్క తెలుగులోనే 1,40,000 ఛానల్స్ ఉన్నాయంట నాకు తెలిసి, నేను చదువుకున్న దాన్ని బట్టి. మరి అంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్ని భాషలు ఉన్నాయి, ఎన్ని లక్షల ఎన్ని కోట్ల ఛానల్స్ ఉంటాయి, వీటన్నిటిని మానిటరింగ్ చేసి ఒకడు వాడింది ఇంకోటి వాడకూడదు, ఒకడు ఇచ్చిన ఫీడ్ ఇంకోటి ఫీడ్ చేయకూడదు, ఒకడు ఇచ్చిన విజువల్ ఇంకోటి వాడకూడదని వెంటనే వాళ్ళకు ఒక టాస్క్ ఇస్తుంది కదా.
yes
ఎట్లా మనిషి can do చేయలేడు, ఏతోనే సాధ్యం. సో అలాగా ఎంత లక్ష మంది లేదా 10,000 మంది చేసే పని ఏ సింపుల్గా ఓవర్ నైట్లో చేసి చూపించేస్తుంది, ఆ programme రాసిన ఆ కోడ్ చేసిన.
yes
సో అట్లాంటి పరిస్థితుల్లో మైక్రోసాఫ్టోడు ChatGPT open AI, open artificial intelligence ద్వారా ChatGPT 5 version, అంటే మైక్రోసాఫ్ట్ అసలు చాలా మనకు మన కంప్యూటర్కు బాగా అలవాటు చేసిందే వాడు వెర్షన్.
yes yes
microsoft office నుంచి అన్ని ఆఫీస్ మేనేజ్మెంట్ అంతా వాడి ద్వారా చేస్తాం కదా, ఎక్సెల్, వర్డ్, ఇవి అవి. దానికి ఇంకా అది లేకపోతే మనం ఇంకా భవిష్యత్తులో ఏ పని చేయలేమేమో. అలాంటి మైక్రోసాఫ్ట్ ఈరోజు ఓపెన్ ఏఐ ద్వారా చాట్ జీపీటీని ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాట్ జీపీటీ ద్వారా అబ్బురుపరిచే విషయాలు మనం చూస్తున్నామో దానికి చాట్ జీపీటీ 5గా ఇంట్రొడ్యూస్ చేసింది. దానికి Elon Musk XAI ఒక సంస్థ ఉంది కదా, సో ఎక్స్ ఆయన ఏం చేశాడు, వీళ్ళు మీరు బాగా ఇన్వెన్షన్ చేస్తున్నారు, ఏదో ఒక రోజు ఆ ఇన్వెన్షన్ మిమ్మల్ని తినేస్తుంది అన్నట్టుగా.
yes
ఇప్పుడు రోబో సినిమాలో చూడండి, మనిషిలాగా ఆలోచిస్తే చాలా బాగుంటుంది, దీన్ని నేను డిఫెన్స్ వైపు ఒక జవాన్లా ఉపయోగిస్తాను రోబో అని చెప్పి రోబోలో ప్రొఫెసర్ దీన్ని తయారు చేస్తే ఆఖరికి మనిషిలాగా ప్రేమ కావాలనుకోవడం, తండ్రి కావాలనుకోవడం లాగా ఒక కొత్తగా ఆలోచిస్తుంది.
Yes.
అప్పుడు వినాశనమే కదా. అదే Robo లాస్ట్లో క్లైమాక్స్లో ఎంత అంటే సినిమాయే కావచ్చు అది.
Yes sir.
సో అట్లాంటి ఉద్దేశంతో Elon Musk ఒక కౌంటర్ ఇచ్చినట్టుగా ఇచ్చాడు ఆయన ఎక్స్లో. కామెడీ ఏంటంటే ఇదే ఎక్స్లో ఏ Elon Musk కౌంటర్ ఇచ్చారో ఏమని, అదే చాట్ జీపీటీ మిమ్మల్ని తినేస్తుందేమో అని.
Yes.
అదే ఎక్స్లో మళ్ళీ satya Nadella గారు కూడా ఎప్పుడూ కొత్తగా ఇన్వెన్షన్ చేసే వాళ్ళకి, అవకాశాలు అందిపుచ్చుకునే వారికి ఏది ప్రమాదకరం కాదు అనేటట్టుగా ఒక కౌంటర్ ఇచ్చాడు ఆయన. అంటే కౌంటర్ ఏం కాదు, మీరు ఎన్ని అనుకుంటా అనుకోండి, మేము ఎట్లాగే కొత్త అంతే కదా, ప్రపంచం ముందుకు వెళ్తుంది రకరకాల ఇన్వెన్షన్లతో.
Yes.
సో చాలామంది అనుకున్నారు, అబ్బా ఏ వచ్చింది మళ్ళీ 2030 నాటికి 50% ఉద్యోగాలు పోతాయి, ఇప్పుడు ఉన్న ఉద్యోగాల్లో 50% మిగులుతాయి అనేది ఒక టాక్ ఉంది. సో అప్పుడు ఇంకో కొత్తది ఏదో వస్తుందేమో. ఒకప్పుడు కంప్యూటర్ వచ్చినప్పుడు కూడా అరే కంప్యూటర్ వచ్చిందిరా ఇంకా ఉద్యోగాలు పోతాయిరా. ఇప్పుడు అకౌంటెంట్ ఉన్నాడు, ఆ అకౌంటెంట్ పద్దులు రాసుకునేది, పెద్ద పెద్ద పుస్తకాల్లో రాసుకునేవాడు, పేజీలు రాయడం, ఎంట్రీ చేయడం అన్నీ. ఇప్పుడు ఏముంది, అన్ని పుస్తకాలు కూడా ఒక సిస్టంలో అప్లోడ్ అయిపోతుంది, సేవ్ చేసుకుంటున్నాం.
అవును.
సో ఇక్కడ 10 మంది చేసే పని ఒకటి చేసేస్తుంది కదా, అంత మాత్రం ఉద్యోగాలు పోయాయా?
ఎస్.
కొత్త కొత్త ఉద్యోగాలు వచ్చాయి కదా.
అవును.
అలాగే ఇక్కడ కూడా వస్తాయని నా అభిప్రాయం. మేబీ అప్పుడు ఇంకెలాంటి రెవల్యూషన్ వస్తుందనేది తెలియదు. రోజుకో కొత్త రెవల్యూషన్ అనేది పుడుతుంది ప్రతి సంవత్సరం కూడా మనకి. సో అట్లాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని తినేస్తుందని అనడం, ఈయన దానికి కౌంటర్గా చెప్పడం. ఇప్పుడు ఈయన అలా చెప్పిన వెంటనే ఈయనేం తక్కువ తినడం, మళ్ళీ ఇంకోటి రౌండ్ ఇచ్చాడు. ఈయనది GROK Grok అని ఒకటి ఉంది. గ్రోక్ 4 అనేది ఈయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క నేమ్ అది. సో ఆ గ్రోక్ 4ని తలదన్నది ఇంకేం రాలేదు, మేము అంతకు మించి అడ్వాన్స్గా ఉన్నామని. అంటే మార్కెట్లో ఎట్లా ఉంటుందంటే మాదే గొప్ప, మాదే వాడండి, మాదే పెద్ద ఇది అన్నట్టుగా ఉంటారు.
ఎస్.
ఇప్పుడు గూగుల్ ఉంది, గూగుల్కి ప్యారలల్గా చాలా ఉన్నాయి, చాలా వచ్చాయి కూడా. చైనా వాడు ఉన్నాడు, గూగుల్ అసలు వాడేవాడు. మనం మాట్లాడితే గూగుల్ ఓపెన్ చేసి అమ్మా గూగుల్ తల్లి చెప్పమ్మా అంటాం. చైనా వాడు యూసీ బ్రౌజర్ అనేది ఉంటుంది వాడికి, వాడు సపరేట్గా వాడి కోసం పెట్టుకున్నాడు. ఇప్పుడు మీరు ఏది చూడండి, యాపిల్ కానీ ఆండ్రాయిడ్ కానీ, యాపిల్ ఎంత సెక్యూర్డ్ అని అంటామా, దాన్ని కూడా డూప్లికేట్ రెడీ చేసాడు చైనా వాడు.
Yes.
ఆ యాపిల్ వాడు ఎక్స్ వెర్షన్ అనుకుంటా, 11th version సరిగ్గా గుర్తులేదు, ఎక్స్ అండ్ 10th version.
Yes.
ఆ వెర్షను ఉదయం రిలీజ్ చేశాడు, సాయంత్రము మధ్యాహ్నం 3 గంటలకు చైనా వాడు దాంట్లో బొగ్గు కనిపెట్టాడు.
Yes.
ఆ వెంటనే చైనా కుర్రోడిని తీసుకొచ్చి యాపిల్లో ఆడికి ఇన్ని లక్షల జీతం ఇచ్చి జాబ్ ఇచ్చారు. అంటే అలా కూడా వర్క్ చేస్తారు యాపిల్లో. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎంప్లాయీస్కి ఒక 10 మందికి 15 మందికి కొత్తగా లాంచ్ అయిన మొబైల్ సెట్ వాళ్ళకి ఇస్తారు వాడమని. ఇష్టాసారంగా దాన్ని వాడి దాంట్లో ఉన్న లోపాలు, దాంట్లో ఉండే హీట్ అవుతుందా, లేదంటే ఛార్జింగ్ త్వరగా అయిపోతుందా, లేదంటే ఎవడైనా ఈజీగా దానిలో చొరబడొచ్చా, దాని సెక్యూరిటా కాదా అని వాళ్ళ ఎంప్లాయీస్కి ఇచ్చి ఉపయోగించమని చెప్తారంట.
Yes.
So అంత అడ్వాన్స్గా ఉంటారు. అంటే ఎవరు కంపెనీని వాళ్ళు కాపాడుకోవడానికి, ఎవరు కంపెనీ వాళ్ళు సెక్యూర్ చేసుకోవడానికి రకరకాల ఇన్వెన్షన్. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇది ఇక్కడ మాకు కంపెనీకి సమస్య వచ్చింది, ఈ సమస్యని ఎవరు సాల్వ్ చేసినా, ఉన్న ఎంప్లాయీస్లో ఎవరు సాల్వ్ చేసినా వాళ్ళకి ఎంత ప్రైజ్ మనీ అంటాడు, వాడికి ఎంత గిఫ్ట్ లేదా perk, bonus, whatever it may be, అట్లాంటివి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంటారు.
Yes.
అప్పుడు ఎంప్లాయీస్ కూడా ఉత్సాహంగా పనిచేస్తారు, ఈ సమస్య వచ్చింది నేను దీన్ని సార్ట్అవుట్ చేస్తాను. సో అలాగా ప్రతి కంపెనీ కూడా ఎవరి కంపెనీ ఆడి గొప్పగా చెప్పుకోవాలి, తప్పదు.
Yes.
So అలా చెప్పుకున్నప్పుడు Elon Musk ఈ మధ్యకాలంలో ఆయన వార్తలో నిలుస్తున్నాడు కాబట్టి ఆయన సోషల్ మీడియా వేదికగా మీ ఏఏ మిమ్మల్ని తినేస్తుంది అన్నట్టుగా పెట్టాడు. మేబీ ఇప్పుడు రోబో సినిమాలాగా రోబోనే మనుషుల్నే తినేసే పరిస్థితికి వస్తే ఇంకా రోబోని సర్వనాశనం ఇచ్చే దాన్ని డిస్మాండిల్ చేయాల్సిందే కదా.
Yes.
అలాగే ఎక్కడ కూడా ఏఐ అనేది మనల్ని డామినేట్ చేసేలాగా ఉంటే, ఇప్పుడు ఆ మధ్యకాలంలో చైనా నుంచి రష్యా నుంచి ఒక రోబో వచ్చింది, ఫీమేల్ రోబో, ఫీమేల్గా తయారు చేస్తారు దాన్ని, ఫీమేల్ రోబో పేరు పెట్టారు.
Yes.
ఆమెకి ఏది అడిగినా చెప్పేస్తుందంట. ఆఖరికి ఆమెని నీకు ఏం చేయాలనుందని అడిగితే నాకు being as human being లాగా నాకు తల్లిని అవ్వాలనుందని అందంట. అంటే ఒక మనిషిలాగా ఆలోచించే స్థాయికి వచ్చేసింది రోబో. ఇంకా మనిషిలాగా ఆలోచిస్తే ఇంకెంతో దాంట్లో మంచి ఉంది, వినాశనం కూడా ఉంది.
Yes.
చూద్దాం మరి. ఏఐ ఒకవైపు గ్రోక్ 4 అంటున్నారు, వీళ్ళు చాట్ GPT 5 అంటున్నారు. ఏది మరి అడ్వాన్స్డ్గా ఉండబోతుందో, ఏది ఎంతమంది కొంపలు కూలుస్తుందో వెయిట్ అండ్ సీ తప్ప మనం ఏం చేయలేం. అదే.
Okay. Okay sir, thank you.